హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు కొండకు వచ్చాం. చూడండి మా రైతన్న ఏం చేస్తున్నా మీకైతే దగ్గర నుండి చూపిస్తాం. రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా రైతన్న అయితే కందులు కొడుతున్నాడు. మీకు ఏ విధ ఏ విధంగా కొడుతున్నాడో మీకు అయితే దగ్గర నుండి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే ఎండబెట్టిన కందులు ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎండబెట్టాలి, దాని తర్వాత కొట్టాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఎండిన తర్వాత మా రైతన్న అయితే ఒక దగ్గర చేసి కొడుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మా రైతన్న అయితే చాలా కష్టపడతారు ఫ్రెండ్స్. ఇది మొత్తం కొండ ఫ్రెండ్స్. అది చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ కందులు అయితే ఈ కొండ ఫ్రెండ్స్. ఉదయాన్నే వచ్చి లాగేసి ఒక దగ్గర కూడబెట్టి ఈ విధంగా కూడబెట్టి అయితే కొడుతున్నారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మా రైతన్న అయితే కందులు కొడుతున్నాడు. కందులు అయితే ఈ విధంగా కొట్టాలి. చూడండి, మీకైతే దగ్గర నుండి చూపిస్తున్నాను. ఈ విధంగా కొడితే గింజలు అనేది మొత్తం రాలే రాలిపోద్ది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలా కొట్టిన తర్వాత అయితే ఈ విధంగా గింజలు అనేది రాలిపోద్ది. చూడండి, ఇది ఇప్పుడు ఎగరేస్తారు. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫాలో చేయండి, మర్చిపోద్దు. Bye friends.